Hi అండి, welcome to my channel. చూడండి, శారీతోని లాంగ్ ఫ్రాక్ అండి, ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. దీనికి ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే చూడండి, దీనికి బాడీ పార్ట్ కోసము 80 centimetres cotton lining, 2 metres silk lining అయితే తీసుకున్నానండి. ఫస్ట్ బాడీ పార్ట్ కోసం అయితే దీన్ని డబుల్ ఫుల్ అనేది చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేసుకుంటున్నాము, అందుకోసము కరెక్ట్గా మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడం కోసము కింద అయితే ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడం కోసం కింద ఒక లైన్ డ్రా చేసుకొని ఖర్చు కోసము కింద మనం జాయింట్ చేసుకుంటాం కదా, దానికోసం అయితే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది లైన్ అనేది డ్రా చేసుకోండి. సో మీకు ఖర్చుకి ఎంత అయితే కావాలి అనుకుంటారో అంత హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకొని బాడీ హైట్ వచ్చేసి నేను 13.5 ఇంచులు అయితే పెడుతున్నానండి. 13.5 ఇంచులు బాడీ హైట్, హాఫ్ ఇంచు కలుపుకొని 14 ఇంచులు అయితే ఇక్కడ పెడుతున్నాను. చూడండి, 13.5 ఇంచులకి ఒక మార్కింగు, మళ్ళీ పైన షోల్డర్ జాయింట్ కోసము ఇంకొక హాఫ్ ఇంచు, అదే 14.5 మధ్యలో ఇంకొక చోట పెట్టుకొని ఈ రెండు మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోండి. మనకి పైన వైపు ఇక్కడ నెక్ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకుంటామండి. ఇది బోట్ నెక్ అయితే పెడుతున్నానండి. బోట్ నెక్ కోసము 6.5 ఇంచులు అయితే పెడుతున్నానండి. బోట్ నెక్ మొత్తము నెక్ షోల్డర్ కలిపి 6.5 అయితే పెడుతున్నాను. 32 సైజ్ వాళ్ళకి సరిపోతుందండి కరెక్ట్గా. మనకి ఎక్కడ కూడా జారకుండా, భుజం దగ్గర ఎక్కడ కూడా జారకుండా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. 6.5 ఇంచులు అయితే పెడుతున్నాను. ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే పెడుతున్నాను. చూడండి, ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే పెడుతున్నాను. సేమ్ మనం పైన 6.5 పెట్టుకున్నాం కదా, అదే 6.5 కింద కూడా పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండు మార్కింగ్స్ని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఓకేనా? స్ట్రేట్గా మనం 7 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ కూడా ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకొని ఎల్ షేప్ వచ్చేలా తీసుకోండి. తర్వాత చూడండి, మనము ఇక్కడ చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి చూసారా 8.5 ఇంచులు, అంటే నాలుగో భాగం అనమాట. మన చెస్ట్ లూజ్లో నాలుగో భాగం 8.5 ఇంచులు. కింద కూడా సేమ్ 8.5 2 ఇంచులు ఖర్చు కోసం, పైన కూడా 8.5 2 ఇంచులు ఖర్చు కోసము. మధ్యలో చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 1.25 అయితే మార్కింగ్ అనేది వేసుకొని ఆర్మ్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను. చూడండి, ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి కొలుచుకోండి. చూసారా, 16 అనమాట ఆర్మ్ రౌండ్ మొత్తము, దాంట్లో సగం 8 ఇంచులు పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి. ఇప్పుడు ఇలా ఈ రెండు మార్కింగ్స్ని లైన్ అయితే డ్రా చేసుకోండి.
చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి నెక్ షోల్డర్ కలిపి మార్కింగ్ చేసుకున్నాం కదా 6.5, దాంట్లో 2.25 చూడండి, 2.25కి షోల్డర్కి మార్కింగ్ అనేది వేసుకున్నాను. మిగతాది నెక్ కోసం అనమాట. సో 6.5లో 2.25 షోల్డర్ కింద మార్కింగ్ అనేది వేసుకున్నాను. మిగతాది మొత్తం నెక్ కోసము. ఇంకా 4.25 అయితే ఉంటుంది కదా, అది మొత్తం నెక్ కిందకి అనమాట. నెక్ ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే పెట్టుకున్నానండి. మనకి 5 ఇంచెస్ అయితే పెట్టుకొని ఇలా ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకొని ఇందులో రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను ఇలా. తర్వాత మనకి ఇటు సైడ్ ఉంటుంది కదా నడుము దగ్గర, అక్కడైతే మనకి కిందికి అనేది రాకుండా ఇలా ఒక హాఫ్ ఇంచు పైకి అనేది డ్రా చేసుకోవాలండి. సో కింది లైన్ వైపు డ్రా చేసుకోండి, ఓకేనా. కింది లైన్కి కలుపుకొని డ్రా చేసుకోవాలి ఇలా. ఇక్కడైతే నేను పైన లైన్కి అయితే పెట్టేసుకున్నానండి, మర్చిపోయాను. అందుకోసం మీరు కింది లైన్కి ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇలా కింది వైపుకి కింది లైన్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి ఇలా, ఓకేనా. చిన్న రౌండ్ షేప్ అనేది ఇచ్చేయాలండి. మనకి డ్రెస్ అనేది ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది చిన్నగా ఇలా చూడండి. తర్వాత మనం ఎలా అయితే మార్కింగ్ అనేది వేసుకున్నామో అలా కట్ చేసేయండి. మొత్తం ఆమ్ రౌండ్ నెక్ మొత్తం కట్ చేసి నెక్ ఫ్రంట్ నెక్ మాత్రం కట్ చేయొద్దండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి తర్వాత అయితే కట్ చేయాలి, ఎందుకంటే మనం బ్యాక్ నెక్ డ్రా చేసుకోవాలి కదా, అందుకోసము నెక్ అయితే కట్ చేయొద్దు. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ దగ్గర టక్స్ అనేవి ఇచ్చేసుకోండి. మనం జాయింట్ చేసుకునేటప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. నెక్ దగ్గర కూడా టక్స్ అనేవి ఇచ్చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడైతే డాట్స్ అయితే వేస్తున్నానండి నేను, ప్రిన్సెస్ కట్ అయితే కాదు, డాట్స్ వేసి కుడుతున్నాను. దానికోసము చూడండి, ఒక 4 ఇంచులకి 3.5 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది వేసుకొని అక్కడ నుంచి డాట్ కోసము 4 ఇంచెస్ చూడండి 4.5 ఉండేలా పెట్టుకొని అక్కడ డాట్ మార్కింగ్ అయితే వేసుకొని ఇలా డాట్ అయితే వేసుకోవాలి. అటొక పావించు ఇటొక పావించు ఇలా. ఇలాగే రెండు సైడ్లు 4 వైపులా వేసుకోవాలండి డాట్ అయితే. ఇప్పుడు బ్యాక్ నెక్ కోసము చూడండి, మొత్తము నేను బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి ఇక్కడ 8 ఇంచెస్ అయితే పెడుతున్నాను. మొత్తం నెక్ కింది వరకు అనమాట. మనకి బ్యాక్ నెక్ విడత వచ్చేసి 4.25 కదా, ఇలా 4.25కి 8 ఇంచులకి ఇలా ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేయండి.
ఇప్పుడు డ్రాప్ కోసం అయితే 2 ఇంచులు అయితే పెడుతున్నానండి. చూడండి, ఇక్కడ 2 ఇంచులకి ఒక మార్కింగు, మిగిలిన దాంట్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోండి. మనకి థ్రెడ్స్ అనేవి వస్తాయి కదా, అక్కడ థ్రెడ్స్ నుంచి కుట్టుకోవాలన్నమాట. అందుకోసం హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకొని మొత్తము డ్రాప్ షేప్ అయితే ఇచ్చేయండి. పైన వైపు మనం రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. ఇలా చూసారా, డ్రాప్ షేప్ అయితే
ఇలా డ్రాప్ షేప్ ఇచ్చిన తర్వాత పైన 2 ఇంచెస్కి ఖర్చు మార్కింగ్ వేసుకున్నాం కదా, 2 ఇంచెస్ దగ్గర ఒక షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది ఇచ్చేయండి. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నెక్ దగ్గర 2 ఇంచెస్కి రౌండ్ షేప్ అనేది ఇచ్చేసారంటే మనకి బ్యాక్ సైడ్ నెక్ అనేది రెడీ అయిపోతుందండి. ఇదైతే నేను జాయింట్ వేసుకునేటప్పుడు అయితే కట్ చేస్తాను నెక్, ఇప్పుడైతే కట్ చేయట్లేదంటే ఓన్లీ మార్కింగ్ మాత్రమే వేస్తున్నాను. ఇలా మిగిలిన దాంట్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. మనం నార్మల్ హ్యాండ్స్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే ఉందండి, వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే చూడండి. హ్యాండ్స్ అయితే చూపించట్లేదు. ఇది వచ్చేసి సిల్క్ లైనింగ్ అనమాట. కింద సైడ్ వేస్తున్నాను. 2 మీటర్స్ క్లాత్తోని సిల్క్ లైనింగ్ అయితే వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఒకే సైడ్ తెచ్చుకోండి. 4 ఎడ్జెస్ అనేవి ఒకే సైడ్ ఉండాలి, మనకి ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలన్నమాట. ఇలా చూసారా, ఎడ్జెస్ అనేవి మనకి ఆపోజిట్లో ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇప్పుడు మనము ఎక్కడ కూడా కట్ చేయకుండా 2 మీటర్స్ క్లాత్తోనే మనకి కింద వైపు లైనింగ్ అనేది వేసుకోవాలి. దానికోసము చూడండి, మనకి మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ అదైతే తీసుకోండి. బాడీ పార్ట్ చూడండి, క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని మనకి లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా మనం బాడీ పార్ట్ అదైతే తీసుకోండి. కింద నడుము దగ్గర కరెక్ట్గా ఎంతైతే ఉంటుందో సగానికి చూసారా. ఇప్పుడు క్లాత్ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట. అందుకోసము డబుల్ ఫోల్డ్ మీద వేసుకొని కరెక్ట్గా నడుము ఎక్కడ దగ్గరికి అయితే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది వేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలా. అంతే అండి, చాలా సింపుల్ లైనింగ్ కటింగ్ అయితే 2 మీటర్స్ క్లాత్ అని మనం ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా లైనింగ్ కూడా అంబ్రెల్లా కట్లో కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇదైతే సింపుల్గా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇలా ట్రై చేయొచ్చు. సో ఇక్కడ టక్స్ అనేవి ఇచ్చేసుకున్నారంటే మనకి మిడిల్ పార్ట్ అనేది తెలుస్తుందండి. పైన వైపు హైట్ వచ్చేసి మనకి డ్రెస్ మొత్తము హైట్ ఎంతైతే ఉంటుందో దానికంటే ఒక 4 ఇంచెస్ అనేది తక్కువ పెట్టుకోవాలండి, లేకపోతే 3 ఇంచెస్ అయినా సరే తక్కువ పెట్టుకొని లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి.
మొత్తము డ్రెస్ హైట్ వచ్చేసి 47 అనమాట. 47లో 13 ఇంచులు అయితే మనము ఖర్చులతో కలిపి తీసేసుకున్నాం కదా, అది ఎంతే కట్ చేసుకొని మిగిలిన దాన్ని ఇక్కడ 47కి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. చూడండి 47కి దానికంటే కొంచెం పైనకి చూసారా, ఒక 2 ఇంచెస్ ఇలా మలిచి కుట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఒక 2 ఇంచెస్ అనేది మలిచి కుట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేసిందండి. ఇది కూడా నేను జాయింట్ వేసుకునేటప్పుడే కట్ చేస్తానండి, ఇప్పుడైతే ఏం కట్ చేయను, ఎందుకంటే మనకి కొంచెం మెయిన్ క్లాత్ కంటే కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ కరెక్ట్గా మనకి ఎంతైతే కావాలో అంత కట్ చేసుకొని కింద కుట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎగుడు దిగుడు అయిందంటే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకోసం నేనైతే తర్వాత అయితే అటాచ్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఓకేనా. ఇప్పుడు శారీ అయితే తీసుకొని కరెక్ట్గా సగానికి చూడండి 2 మడతల మీద వేసుకొని శారీని కరెక్ట్గా 2 మడతలు అంటే మొత్తం 4 లేయర్స్ మీద రావాలి. ఓకేనా. ఎడ్జెస్ అనేవి మనకి రైట్ సైడ్లో ఉండాలి. సో మనకి క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలన్నమాట. ఇలా కోన్, మన కోన్ షేప్ అనేది వేసేయాలండి. 4 ఎడ్జెస్ ఒకవైపు రావాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. సో దీనికోసం ఇది ఎలా కట్ చేసుకోవాలి అంటే మనం లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఈ శారీకి కింద బ్లాక్ బార్డర్ అయితే ఉంది కదా, అదైతే నేను తీసేస్తానండి. అందుకోసం దాన్ని అయితే నేను సపరేట్గా పెట్టుకున్నాను కదా సైడ్కి, అదైతే కట్ చేస్తాను. దాన్ని మనము లైనింగ్ అనేది కట్ చేసుకున్నాం కదా బాడీ పార్ట్ కోసం, దాన్ని 4 మడతల మీద వేయాలన్నమాట. మనకి రెండు వైపులా కలిపి మొత్తము 8 మడతల కింద వస్తుంది కదా, శారీ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. ఇప్పుడు మొత్తం హైట్ వచ్చేసి లైనింగ్తో కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మొత్తం లైనింగ్ దగ్గర నుంచి మనకి ఎంతైతే హైట్ కావాలో అంత హైట్ అనమాట. ఇక్కడ 47 ఇంచెస్ కదా, నేను 47కి మార్కింగ్ అయితే వేస్తున్నానండి. మనకి ఇలా ఈజీ అయిపోతుంది అనమాట. మన హైట్ మనం బాడీ పార్ట్ మళ్ళీ సపరేట్గా తీసుకొని వేసుకున్నామంటే మనకి కన్ఫ్యూజ్ అయిపోతారు బిగినర్స్ అయితే. ఇలా మన పైన బాడీ పార్ట్ కింద బాటమ్ పార్ట్ మొత్తం టేప్తో ఇలా ఒకేసారి పెట్టేసుకున్నారంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా 47 ఇంచెస్ కదా, అది మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ నడుము దగ్గర కరెక్ట్గా నడుము పెట్టేసుకొని కట్ చేసుకున్నారంటే మనకి సరిపోతుందండి. కింద 47కి చూడండి బ్లాక్ది అయితే తీసేస్తున్నాను నేను, అదే అవసరం లేదు మనకి డ్రెస్కి సైడ్స్కి వెళ్ళిపోతుందండి ఇది, అందుకోసం మనకి ఎందుకు అని చెప్పేసి తీసేస్తున్నాను. ఇలా చూడండి, కింద మనం 47 ఇంచెస్కి మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ కట్ చేసుకోండి. కావాలంటే మీరు ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కట్ చేసుకోండి. మనకి కింద పీకో చేసేటప్పుడు క్లాత్ అనేది తగ్గుతుంది అనుకుంటే ఇలా, ఓకేనా. అంతే అండి. కింద మొత్తము డ్రెస్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మిగిలిన క్లాత్లో మనకి బాడీ పార్ట్స్ అనేవి ఉంటాయి కదా, దానికోసము 2 లేయర్స్, మనకి 4 లేయర్స్ మీద వేసుకున్నాం కదా శారీ అనేది, దాంట్లో 2 లేయర్స్ అనేవి తీసుకొని చూడండి, ఇలా మనకి ఎక్కడైతే సరిపోతుందో అంత క్లాతే తీసుకోవాలండి. మిగతాదంతా మనమే థ్రెడ్స్కి మనకి కింద హ్యాంగింగ్స్ కోసము వాడుకోవచ్చు, ఓకేనా. ఇలా మనకి back part front part same ఉన్నాయి కదా, దానికోసం అయితే చూడండి ఇలా ఒక్క పార్ట్ పెట్టుకొని మిగతాదంతా కట్ చేసుకోవచ్చు అండి. మనకి ఎక్కడైతే క్లాత్ అనేది సెట్ అవుతుందో అక్కడ పెట్టుకొని మిగిలిన క్లాత్లో ఇలా బాడీ పార్ట్ అనేది తీసుకోవాలి. సో మనకి ఫస్టే బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, శారీలో నుంచి క్లాత్ అనేది తగ్గి మనకి కింద లెంత్ అనేది చీర మొత్తం పెట్టినప్పుడు ప్రిల్స్ లాగా ఇలా రౌండ్గా వస్తుంది కదా, అది అనేది తక్కువ వస్తుంది అనమాట. అందుకోసం ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన దాంట్లో బాడీ పార్ట్ అనేది తీసుకున్నామంటే మనకి కింద అంబ్రెల్లా డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా ఫుల్ గేరాతోనే వస్తుంది, మనకి నీట్గా ఉంటుంది. చూడండి, బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, కింద బాటమ్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మిగిలిన దాంట్లో హ్యాండ్